అప్కమింగ్ లక్ష్మీ నివాసం ఎపిసోడ్లో జై ఇంకా జాను ఇద్దరు కలిసి తమ ఇంటికి బయలుదేరుతూ ఉంటారు. జై రెడీ అవుతూ జానుతో చాలా అర్జెంట్ మీటింగ్స్ ఉన్నాయి జాను, త్వరగా కానీ మనం వెళ్దామని జానుతో చెప్తూ ఉంటే జాను కూడా సరే అని స్టార్ట్ అవబోతుంటారు. వాళ్ళు స్టార్ట్ అయ్యే సమయానికి జానుకి భాగ్యం ఫోన్ చేసి, మేడం మనం జయసార్కి పాలల్లో మత్తు ఇచ్చిన సంగతి ఈరోజు కాకపోతే రేపైనా జయసార్కి తెలుస్తుంది, ఇప్పుడు ఎలా మేడం అని జానుతో అంటూ ఉంటుంది. అప్పుడు జాను వేరే ఏదైనా ప్లాన్ ఉందా అని భాగ్యంని అడిగేసరికి అప్పుడు భాగ్యం, మీరు ఎటుకూడి ఇంటికే వస్తున్నారు కాబట్టి మీతో పాటు ఒక మనిషిని తీసుకొని రండి మేడం, అప్పుడు మీ ఇద్దరి మధ్య ఒక మనిషి ఉంటుందని జానుకి సలహా ఇవ్వటంతో జాను కూడా సరే అంటుంది. మరోవైపు లక్ష్మి గారు జాను ఇంటికి వెళ్తుందని పిండి వంటలు చేసి ప్యాక్ చేస్తూ ఉంటారు. అప్పుడు జాను హాల్లో అందరూ కలిసి ఉంటారు. జై సార్ జాను దగ్గరకు వచ్చి వెళ్దామా జాను, రెడీ అయ్యావా అని అడిగేసరికి అప్పుడు జాను, హా రెడీ అయ్యాను సార్, కాకపోతే మనతో పాటు మన బామ్మను కూడా మన ఇంటికి తీసుకెళ్దాం సార్ అని జై సార్తో చెప్పటంతో జై సార్ ఒక్కసారిగా మా ఇద్దరి మధ్య నువ్వు వస్తావా అడ్డుగా మాకని సరేనని చెప్పి కారులో లగేజ్నంతా షిఫ్ట్ చేస్తూ ఉంటారు. కార్ బ్యాక్ డోర్ దగ్గర నిలబడి జాను బామ్మగారు ఇంకా జై సార్ ఇద్దరు కలిసి లగేజ్నంతా చేసిన పిండి వంటలన్నీ ఒక్కొక్కటిగా పెడుతూ ఉంటారు. అప్పుడు జై సార్ కావాలనే ఒక బాక్స్ని కాలుతో తంతారు. దాంతో బామ్మగారు బాక్స్లో ఉన్న ప్యాకెట్స్ అన్నీ నేల మీద పడేసరికి వంగి ఒక్కొక్కటిగా ఏరి బాక్స్లో పెడుతూ ఉంటారు. జై సార్ ఈలోపు కావాలనే కారులో కూర్చొని కార్ స్టార్ట్ చేసి వెనక నుంచి వచ్చి బామ్మగారిని గుద్దుతారు. దాంతో బామ్మగారు ఒక్కసారిగా కింద పడిపోతారు. వెంటనే అందరూ కలిసి బామ్మగారిని ఇంటి లోపలికి తీసుకువచ్చి బామ్మగారితో మాట్లాడుతూ ఉండగా జై సార్, ఇప్పటికే చాలా లేట్ అయింది జాను, మీ బామ్మగారికి ఇప్పుడు బాగానే ఉంది కదా, చెప్పాను కదా నాకు చాలా మీటింగ్స్ ఉన్నాయని, అర్జెంటుగా మనం వెళ్ళాలి జాను, రా వెళ్దాం అనేసరికి జాను వాళ్ళ నాన్నగారు సరేనమ్మా మీరు వెళ్ళండి, బామ్మగారు బాగానే ఉన్నారు కదా, అబ్బాయికి ఏదో మీటింగ్స్ ఉన్నాయని చెప్తున్నాడు కదా అని చెప్పడంతో జాను ఎలా తప్పించుకోవాలో జయసార్ నుంచి అని భయపడుకుంటూ ఉండటంతో ఈ ప్రోమో అయిపోతుంది. చూద్దాం మరి అప్కమింగ్ ఎపిసోడ్లో జయసార్ నుంచి జాను ఎలా తప్పించుకోనుందో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.